మనం ఎప్పుడో గత ప్రభుత్వంలో శంకుస్థాపనకే వదిలేసిన మున్సిపల్ కార్యాలయం ఈ రోజు మీరు చూస్తే దారిలోనే కనిపిస్తుంది మీకు. ఇంకొక ఇంచుమించు 2-3 నెలల్లో దాన్ని ఓపెన్ చేసి బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఒకటి, ఇక్కడ రాళ్ళు వేయడం, వెళ్ళిపోవడం, శంకుస్థాపన చేయడం, టెంకాయ కొట్టడం, హంగామా చేయడం, వెళ్ళిపోవడం, ఇది ప్రజలకి పని చేసింది కాదు. మేం తెచ్చాము అంటే అది కంప్లీట్ చేశారా లేదా? కంప్లీట్ చేసిన తర్వాత మేము ఇది తెచ్చాము, ఇది పూర్తి చేసాము, ప్రజలకి ఇది ఇచ్చాము అంటే దాంట్లో అర్థం ఉంది. మేము తెచ్చాము, టెంకాయ కొట్టాము, పోయాము అంటే అది కంప్లీట్ అయినట్టు కాదు. ఈ మున్సిపల్ ఆఫీసు 5 సంవత్సరాల్లో ఎన్నో మీ ప్రజల డబ్బులు బాడుగలు కట్టి అక్కడ మున్సిపల్ ఆఫీసు జరుగుతుంటే వీళ్ళు పునాదులు వేసేసి కాంట్రాక్టర్లు పంపించేసి మేము కట్టాము. ఇప్పుడు మనము రేపు శంకుస్థాపన చేయడానికి అక్కడ పోయామనుకోండి, I mean opening చేసుకోవడానికి పోయామనుకోండి, వెంటనే వచ్చేస్తారు మైకుల ముందుకి. మేము తెచ్చాం అది, వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు. తెస్తే అయిపోద్దా? అది కట్టాలి కదా. ఆ డబ్బులన్నీ తినేసి, ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసేసి, వేరే వాళ్ళ దానికి పెట్టేసి దాన్ని అక్కడ పారేస్తుంటే దాన్ని నేను తిరిగి కాంట్రాక్టర్ని పిలిపించి కాంట్రాక్టర్ని మార్చి ఈరోజు అది ఆ స్టేజ్కి వచ్చింది. ఇది పని అయింది అని చెప్పుకోవడం. ఖచ్చితంగా చెప్తున్నది మీరు గుర్తుపెట్టుకోండి బుచ్చి ప్రజలందరూ. రేపు మనం ఎప్పుడైతే మున్సిపల్ ఆఫీసు ఓపెన్ చేస్తామో ఇక్కడ యోధాను యోధులైన నాయకులు ఉన్నారు, వాళ్ళు ముందుకు వచ్చేస్తారు. వచ్చి మేము తీసుకొని వచ్చాము, వీళ్ళేంది ఓపెన్ చేసేది అని. సో అలాంటిదే మన మైపాడు రోడ్డు తీసుకొచ్చారు, గుంతలేశారు, దాన్ని ఆపేశారు, అయిపోయింది. మొన్న ఒక రోడ్డు, మన కొరటూరు రోడ్డు కూడా మనం ఓపెన్ చేసుకున్నాం. వెంటనే పక్క రోజు అది మేము తీసుకుని వచ్చాం, వీళ్ళు ఓపెన్ చేశారు. అసలు అక్కడ ఆగిపోయి ఉంటే ఆ కాంట్రాక్టర్ని పిలిచి నీకు డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంకేదైనా పని ఇస్తామయ్యా, ముందు నువ్వు దానికి శాంక్షన్ కూడా లేకుండా దాన్ని ఆపేసి ఉంటే వాళ్ళు ముందు నువ్వు ఈ రోడ్డు కంప్లీట్ చేయి, కొరటూరు ప్రజలు దారు పోయే వాళ్ళంతా పడిపోతున్నారు గుంతల్లో అని చెప్పి నేను ఆ కాంట్రాక్టర్ని బతిమలాడి చేయించిన రోడ్డు అది, 2.5 కోట్ల రోడ్డు అది. కాబట్టి అయినా సరే ఇవన్నీ మనం వేసి ఇలాంటి మాటలన్నీ మనము బుచ్చిరెడ్డిపాలెం కోవూరు కాన్స్టిట్యున్సీ ఏ రకంగా అభివృద్ధి చేసుకుంటామో మీకు మాట చెప్పాను. కోవూరులో మొన్న ఎన్నో ఏళ్ల కల పీటర్స్ కెనాల్ మీద బ్రిడ్జ్ అనేది అది ఎన్ని సంవత్సరాల నుంచి దాన్ని తాకినోళ్ళు లేరు. ఈ రోజు మనం దాన్ని కంప్లీట్ చేసుకున్నాం. అలాగే పీటర్స్ కెనాల్ సైడ్ లో రేపు రాబోయే రోజుల్లో ఒక రోడ్ కూడా వేయబోతున్నాం. అలాగే బాపన కాలువ కూడా క్లియర్ చేసి ప్రజలకు అప్పచెప్తామని చెప్పాం. అట్లాగే ఇక్కడ కూడా ఎన్ని చేసుకున్నాం మనం, ఫైర్ స్టేషన్ తీసుకొచ్చాం బుచ్చిరెడ్డిపాళెంకి, మల్దేవ్ బ్రిడ్జ్ ఈ రోజు అది కూడా అంతే. రేపు మనం మల్దేవ్ బ్రిడ్జ్ దగ్గర టెంకాయ కొట్టామనుకో, మేము తెచ్చాం మల్దేవ్ బ్రిడ్జ్, మల్దేవ్ బ్రిడ్జ్ తెచ్చారు. కాంట్రాక్ట్ శాంక్షన్ మీదే కాంట్రాక్టర్ల మీద డబ్బులు తీసుకున్నారు, వెళ్ళిపోయారు వీళ్ళు. ఈ రోజు మళ్ళీ ఆ కాంట్రాక్ట్ తీసుకొచ్చి ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి నేను ఆయన్ని కాంట్రాక్టర్ని అడిగితేనే చెప్తాడు. తిరిగి ఆయనకి అది చేసే ఇది కల్పించినందువల్ల ఈ రోజు మళ్ళీ ఇప్పుడు మల్దేవ్ బ్రిడ్జ్ కంప్లీట్ చేయబోతున్నాం తొందరలోనే మనం. కాబట్టి ఇలాంటివి మనం ఆ మార్కెట్ యార్డ్ అంతా అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తున్నాం. అక్కడి నుంచి మనం అక్కడ అది వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలో కూడా చూసుకోబోతున్నాం. అలాగే ప్రతి వార్డులో కూడా డ్రైన్స్ చేశాం, సీసీ రోడ్లు చేశాం. రాబోయే రోజుల్లో ఇంకా బుచ్చిరెడ్డిపాళెన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.